ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఒక స్త్రీ వల్ల నీకు నష్టం జరగబోతుందమ్మా. అది ఎవరో నువ్వు ఇప్పుడే తప్పకుండా తెలుసుకొని తీరాలి అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు తప్పకుండా తెలుసుకోవాలి అనుకుంటే కనుక కింద మీకు @saipilupu అని ఛానల్ నేమ్ కనిపిస్తుంది కదా, ఆ నేమ్ కింద ఉన్న టైటిల్ని కనుక మీరు క్లిక్ చేస్తే మీకోసం బాబాగారు చెప్పాలి అనుకుంటున్న ఆ సందేశం యొక్క ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. కనుక బాబాగారి మీద నమ్మకంతో అందరూ తప్పకుండా చూడండి. జై సాయిరామ్.